సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
శరీరంలోని అణువణువుకు ప్రాణవాయువును చేరవేసేవి శ్వాసకోశాలే. అయితే తరచూ వ్యాధిగ్రస్తమయ్యేవి కూడా శ్వాసకోశాలే. నిజానికి శ్వాసకోశ సమస్యలు ఏ వయసు వారిని వదిలిపెట్టవు. కాకపోతే స్వాభావికంగా పసిపిల్లలు కఫావస్థలో ఉంటారు కాబట్టి వాళ్లకు జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటివి ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. దాదాపు వృద్ధుల్లో కూడా కఫ ప్రవృత్తి ఉంటుంది కాబట్టి శ్వాసకోశ వ్యాధులు వృద్ధులను కూడా బాగా వేధిస్తుంటాయి. అయితే ఇప్పుడు మేము చెప్పబోయే జాగ్రత్తలు తీసుకుంటే శ్వాసకోశ సమస్యలను మాక్సిమం అధిగమించవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జలుబు తగ్గించి శ్వాస బాగా తీసుకోవడానికి ఉపయోగపడేవి తులసాకులు. రోజు 5 తులసాకులు కరక్కాయ బెరడు తీసుకొని కిల్లిలా చుట్టి బుగ్గన పెట్టుకొని ఆ రసాన్ని మింగుతూ ఉంటే గొంతులోని కఫం తగ్గిపోయి శ్వాసకోశ సమస్యలు పోతాయి. ఇక మామూలు స్థితిలో ఉన్నప్పుడు కన్నా పడుకున్నప్పుడు ఈ శ్వాసకోశ సంబంధ సమస్యలు బాగా వేధిస్తూ ఉంటాయి. ఎందుకంటే కఫం గొంతులోకి చేరుతుంది, దానివల్ల శ్వాస ఇబ్బంది ఎదురవుతుంది. సో దీనికి మంచి రెమెడీ పసుపనే చెప్పుకోవాలి. 2 చిటికెల పసుపు, 2 చిటికెల సైంధవ లవణం, 2 చిటికెల త్రికూట చూర్ణం, ఈ మూడింటి మిశ్రమాన్ని నోట్లో వేసుకుని కాఫీ గాని టీ గాని తాగితే జలుబు, అలర్జీ వల్ల వచ్చే ఆయాసము తగ్గిపోతాయి. శ్వాస బాగా తీసుకోగలుగుతాము కూడా. ఇక ఆయాసం మరీ ఎక్కువగా ఉన్నప్పుడు 50 గ్రాముల వామును మూకుడులో వేయించి సన్నని గుడ్డలో మూట కట్టి వీపుపైన కాపడం పెడితే కఫం కరిగిపోయి ఆయాసం తగ్గుతుంది. అలాగే కఫం వల్ల బాగా తలనొప్పి ఉన్నవారు ఈ విధంగా వేయించిన వామును సన్నని గుడ్డలో మూట కట్టి దానితో తల మీద కాపడం పెట్టుకున్నట్లుగా చేస్తూ ఉంటే తలనొప్పి మాయమవుతుంది. అంతేకాదు జలుబు కూడా తగ్గిపోతుంది. ఇక ఆవాల పిండిని నీళ్లలో కలిపి గుడ్డకు పట్టించి ఛాతీపై వేస్తే దగ్గు, ఆయాసం తగ్గుతాయి. దగ్గును తగ్గించడంలో సొంటి బాగా ఉపయోగపడుతుంది. చిటికెడు సొంటి చూర్ణం తీసుకుని ఒక పావు గ్లాసు నీళ్ళలో వేసి మరిగించి ఆ కషాయాన్ని తాగుతుంటే దగ్గు, ఆయాసం తగ్గుతాయి. ఒక పావు గ్లాసు వేడి పాలల్లో 3 మిరియపు గింజల పొడి, కొంచెం బెల్లం వేసి తీసుకుంటే దగ్గు, జలుబు తగ్గుతాయి. అలాగే ఎండబెట్టిన ధనియాలను మెత్తగా చూర్ణం కొట్టి దానిని పటిక బెల్లంలో కలిపి తీసుకుంటే రక్తంతో వచ్చే దగ్గు కూడా తగ్గుతుంది. ఇక దానిమ్మకాయల పైపెచ్చులను వేయించి పొడి చేసి పావు చెంచా పొడిని తేనెలో కలిపి పిల్లలకి ఇస్తే కోరింత దగ్గు సైతం తగ్గిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.